హ్మ్.
అట్లాగే ఏదైనా ట్రాప్ చేసి ఆ తర్వాతనే ఇప్పుడు చేసి ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవ కాన్సెప్ట్ ఏంటంటే టీడీపీలోకి వచ్చాక ఇప్పుడు గతంలో టీడీపీ టికెట్ ఆశించి నష్టపోయిన అతను ఉండి ఉంటాడు కదా, అతనికి ఆ సీటు రాలేదు కదా, దక్కలేదు కదా, అతని కోసం అన్నా చేసి ఉండాలి, లేదా ఇతన్ని బద్నాం చేయమని చెప్పి ఇంకెవరన్నా చెప్పు ఉండాలి, అంతే కదా.
హ్మ్. ఉంటాడు. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును. కానీ రాజకీయ పార్టీలు ప్రతీకార రాజకీయమో, లేదంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు చేసుకోవడం, లేదు ఇంకా ముందుకెళ్తే ఇంకా హత్యలు చేసుకోవడం. ఈ రాజకీయాలే రాజకీయ పార్టీలు అటు ఇటు రెండు చేస్తాయి. ఈ హనీ ట్రాప్ అనేది కూడా ఒక రాజకీయం అయిపోయిందా? ఒక రాజకీయంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయ పార్టీలు మార్చేసాయా?
భారతదేశానికి ఇప్పుడు కొత్త దశ దిశ నిర్దేశించాం మనం.
అంతేనా? ఎక్కడి నుంచో మొదలైందా?
ఇక్కడి నుంచే బిగిన్ అవుద్ది. ఇప్పుడు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఇట్లా జరిగిన ఆశ్చర్యపోనక్కర్లేదు.
హ్మ్.
మగాడి బలహీనత ఆడది.
అవును.
అమ్మాయి గనక కవ్విస్తే, అమ్మాయి గనక దగ్గర అవుతానంటే ఇంట్లో వాళ్ళకి చెప్పి అవ్వడం ఇట్లాగేముండదు కదా.
హ్మ్. హ్మ్.
ఇంట్లో వాళ్ళకి ఒప్పుకుంటారా?
హ్మ్.
వాళ్ళకి తెలియకుండా చేసేటటువంటి ఒక పని.
అవును.
ధైర్యం ఉంది అనుకున్నప్పుడు చేస్తారు ఇట్లాంటివి.
హ్మ్.
ఇలా చేసే వాటిని రేపు పొద్దున పెట్టచ్చు అన్నప్పుడు ఏం నడుస్తుంది అంటే ఈ కొత్త కాన్సెప్ట్ నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒకందుకు మంచిదే. ఇట్లా చేయడం వల్ల రేపు పొద్దున ఎవడికాడు అమ్మాయి ఫ్రీగా వస్తానంది కదా అని చెప్పేసి సొంగగార్చుకుని వెళ్ళకుండా జాగ్రత్తగా ఉంటారేమో.
హ్మ్. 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 ఉండాలి మరి. హ్మ్. హ్మ్.
ఆ విధమైనటువంటి గుణపాఠం అనుకుంటే దేశంలో.